శ్రీ రాజ్ ఠాకూర్ గారు.
అధ్యక్ష, మొదటగా మూడో శాసనసభకి సభాపతిగా అయిన మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఎన్ఎస్యుఐ నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా మరి అనేక కాంగ్రెస్ పార్టీలో బాధ్యతలు తీసుకుంటూ ఎంపీపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా మరి ఈరోజు సభాపతి కావడం చాలా సంతోషం. మీకు మాకు ప్రత్యేకమైనటువంటి ఒక సంబంధం ఉంది. వ్యక్తిగతంగా మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, స్నేహశీలి, మృదు స్వభావి. నాకు చిన్ననాటి నుంచి మీరు తెలుసు. నేను మొట్టమొదటిగా స్పీకర్ స్థానంలో మా దివంగత నాయకులు శ్రీపాదరావు గారిని అతి దగ్గర కుటుంబ సభ్యుడిగా చూశాం. తర్వాత ఈరోజు మీరు అంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ స్పీకర్గా కావడం చాలా సంతోషంగా ఉంది. దానికంటే ముఖ్యంగా మనకున్న సంబంధం పార్టీయే కాకుండా దివంగత నాయకులు శ్రీ జి వెంకటస్వామి గారు, వారితో పాటు మీరు మా పార్లమెంట్లో అనేక ప్రాంతాల్లో వారితో తిరుగుతూ మా అందరినీ సమన్వయపరుస్తూ మా కాన్స్టిట్యున్సీలో చాలామంది సుపరిచితులు, చిన్ననాటి నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాం. తర్వాత ఇక్కడ కూడా ఆ రోజు మీ చిన్ననాటి నుంచి కూడా నాకు మీరు చాలా సీనియర్గా నాకు దగ్గరగా ఉండేవాళ్ళు, తమ్ముడిగా రాజు అని పిలిచేటువంటి సంబంధం ఉంది మనకు. నిజంగా ఈరోజు మేము మొట్టమొదటిసారిగా మాకు ఈరోజు శాసనసభ్యుడిగా అవకాశం వచ్చింది. భవిష్యత్తులో మరి ఈరోజు మీరు ఏకగ్రీవంగా అన్ని మరి మరి ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మిమ్మల్ని ఏకగ్రీవం చేసేందుకు వారి వారికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా అందరికి కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు మా ప్రాంత సమస్యలపై మాట్లాడడానికి మరి అవకాశం ఇస్తూ అందరినీ సమన్వయపరుస్తూ గతంలో ఉన్నటువంటి సభాపతులకి మించి మంచి పేరు తీసుకొచ్చుకొని ఈ రాష్ట్రంలో ఒక గొప్ప స్పీకర్గా మీ పేరు నిరంతరం ఎప్పటికీ చిరస్థాయిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మీకు శుభాకాంక్షలు. Thank you.